Hello viewers, నమస్తే అందరికీ. Welcome to Gitakrishna Silks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈ రోజు అయితే మనం చూడబోయే sarees జైపూర్ సిల్క్ సారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి sarees, లేటెస్ట్ కలెక్షన్స్, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఓన్లీ 850 రూపీస్కి మన Gitakrishna Silks అప్ టు 50% డిస్కౌంట్స్ కూడా రన్ అవుతుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ రాబోతున్నాయి. అన్ని మంత్లో, ఎవ్రీ మంత్లో 2-2 ఫెస్టివల్స్ ఉంటాయి. అండ్ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. అందులో భాగంగా అన్ని sarees పైన అప్ టు 50% డిస్కౌంట్స్ కూడా రన్ అవుతున్నాయి. మీకు ఏదైనా శారీ ఎపిసోడ్లో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. లేదు డైరెక్ట్లీ మన స్టోర్కి విజిట్ చేయాలనుకుంటే టోటల్గా మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట్. మీకు నియరెస్ట్గా ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇవాల్టి వీడియోలో మనం చూడబోయే శారీ కలెక్షన్ జైపూర్ కలెక్షన్స్ అండి. సో జైపూర్ సిల్క్స్లో చాలా రకాల sarees ఉంటాయి, అన్ని డిజైనర్ ప్యాటర్నే. సో ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న శారీతో స్టార్ట్ చేద్దాం. సో ప్రింటెడ్ సిల్క్ శారీస్లో ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ చూద్దాము. Saree top and bottom border మనకి జస్ట్ ప్లెయిన్ బార్డర్ ఇచ్చారండి. మిడ్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ క్రీమ్ కలర్ బేస్లో, క్రీమ్ అండ్ గ్రేష్ బేస్లో కంప్లీట్గా ఫ్లోరల్ థీమ్ అనేది ఉంటుంది. అండ్ శారీలోని పళ్ళు ఈ విధంగా రంగోలీ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ చూద్దాము, సర్కిల్ బుటాస్ ఇచ్చారండి. కాంట్రాస్ట్ బ్లౌజ్లో సర్కిల్ బుటాస్ అనేది హైలైట్ చేశారు. శారీ ప్రైస్ 850 రూపీస్. ఇది మీరు డైలీ వేర్గా కానీ లేదంటే ఆఫీస్ పర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. శారీ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇదే సేమ్ ప్యాటర్న్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అండ్ వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రేష్ బ్లూ కలర్ కాంబినేషన్లో కంప్లీట్గా ఫ్లోరల్స్ ఇచ్చారు. బార్డర్ మెహందీ గ్రీన్ కలర్లో కంప్లీట్గా ప్లెయిన్ బార్డర్ ఉంటుంది ఈ విధంగా శారీ అంతా కూడా చూడడానికి. సో చూసారు కదండి, చాలా నీట్గా ఉంది శారీ అండ్ ప్రీమియం క్వాలిటీ. మనకి డ్రేప్ చేసుకున్న తర్వాత కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. Saree price 850 rupees only. ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న ప్యాటర్న్లోనే ఇది మరో కలర్ అండి. సో ఇందులో అంతా కూడా లావెండర్ కలర్తో ఫ్లోరల్స్ ఇచ్చారు. బార్డర్ కూడా లావెండర్ ఫినిషింగ్తోనే ఉంటుంది. అండ్ ఈ saree price 850 rupees only. Next batik ప్రింట్తో ఉన్న శారీ అండి ఇది. సో ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ చాలా మంది ఇలాంటి శారీసే ఎక్కువగా రిక్వెస్ట్ చేస్తున్నారు కమెంట్లో కాబట్టి సో మన లేడీస్ అందరి కోరిక మేరకు ఇలాంటి sarees అయితే తీసుకొచ్చేసాము. 850 రూపీస్కి మాత్రమే ఈ వండర్ఫుల్ శారీ కంప్లీట్గా మెహందీ గ్రీన్ కలర్తో ఉంటుంది. So last pattern batik print ప్యాటర్న్లోనే ఇది మరో కలర్ అనమాట. ఇది mehndi colour and blue colour కాంబినేషన్లో ఉంటుంది శారీ. బార్డర్ చూసినట్లయితే ఈ విధంగా బ్లూలో బార్డర్ ఇచ్చారు. అండ్ శారీ ఆల్ ఓవర్ ఇదే ప్రింట్ రిపీట్ అవుతుంది అనమాట కంప్లీట్గా all over. Saree price 850 rupees only. So next saree వచ్చేసి గ్రే కలర్ బేస్లో కంప్లీట్ మల్టీ కలర్స్తో ఫ్లోరల్స్ డిజైన్ ఇచ్చారండి. సో ఇందులో చూసినట్లయితే ఫ్లవర్స్ అండ్ స్టెమ్ లీవ్స్ అన్ని కాంబినేషన్లో ఉంటుందన్నమాట. ఒక సీనరీ చూసినట్టు ఫీలింగ్ కలుగుతుంది. ఇదంతా కూడా ప్రింట్ కాదండి, డైరెక్ట్ మనకి శారీలోనే వస్తుంది అనమాట. సో మీరు జీరో మెయింటెనెన్స్ ఉంటుంది, ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఆ క్వాలిటీ అనేది మిస్ అవ్వదు, ఇలాగే ఉంటుంది. బార్డర్ చూసుకున్నట్లయితే గ్రేయిష్ బార్డర్ ఉంటుంది. Saree price 850 rupees only. So next saree light lavender కలర్లోనే సర్కిల్ బుటాస్ ఆల్ ఓవర్ ఇచ్చారు. అండ్ దీనికి మనకి బార్డర్ లావెండర్ కలర్లోనే బార్డర్ ఉంటుంది. సో ఈ శారీ, ఇలాంటి శారీస్కి ఏ బ్లౌజ్ అయినా మ్యాచ్ అయిపోతుందండి. వైట్ కానీ, బ్లాక్ కానీ, క్రీమ్ కలర్ కానీ, బ్లూ కానీ, ఏ కలర్ బ్లౌజ్ అయినా కూడా మ్యాచ్ అయిపోతుంది. సో ఎక్కువ శాతం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, వర్క్ చేసే వాళ్ళు, వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండే sarees. 850 రూపీస్కి మాత్రమే ఈ శారీ. వావ్! సో ఈ శారీ చూసారండి, ఈ ప్రింట్ ఎంత బాగుందో. ఇందులో బ్లాక్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. అండ్ బార్డర్ వచ్చేసి గ్రేయిష్ బ్లూ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఉంటుంది. కంప్లీట్గా శారీ చూడడానికి ఈ విధంగా ఉంటుంది. Very beautiful saree. And so నేను చెప్పానని కాదండి, మీరు డైరెక్ట్లీ రావాలని అనుకుంటే కనుక మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి. స్వయంగా మీరు వచ్చి సో ఇవే కలెక్షన్స్ కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు, స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చి. ఎందుకంటే మీరు క్వాలిటీ కూడా ఇక్కడ వచ్చి చెక్ చేయొచ్చు అనమాట. సో ఓన్లీ 850 రూపీస్కి మాత్రమే ఈ ప్రీమియం క్వాలిటీతో ఉండే బ్యూటిఫుల్ sarees. సో ఇవాళ మన sarees కలెక్షన్స్లో లాస్ట్ శారీ అండి, బేబీ పింక్తో మనకి కంప్లీట్ ఆల్ ఓవర్ ఈ విధంగా లీఫీ బుటీస్ ఇచ్చారు. అండ్ బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్లో బార్డర్ ఉంటుంది. అండ్ ఈ saree price 850 rupees only. Alright my dear beautiful ladies, వచ్చేసారు కదా ఇవాళ ఎపిసోడ్లో మనం చూసిన జైపూర్ సిల్క్ సారీస్ కలెక్షన్స్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో సరికొత్త కలెక్షన్తో మీ ముందుంటాను. Until then, this is Monica signing off. Tata, bye bye.